హాయ్ హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మీరు ఎంతగానో అడిగే ఒక ఇంపార్టెంట్ విషయం నేను చెప్దాం అనుకుంటున్నాను. అది ఏంటంటే, చాలామంది makeup వీడియో చేయక makeup వీడియో చేయాలి, నార్మల్ డేస్లో ఎలా అయితే ఉంటావు అండ్ అలానే ఏదైనా ఫంక్షన్స్కి అకేషన్స్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా ఉంటావు తెలుసుకోవాలనిపిస్తుంది. చూస్తాం కానీ నువ్వు చేసేదాన్ని వీడియో తీసి పెట్టచ్చు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. ఏం లేదండి, నేను జస్ట్ నార్మల్గానే న్యాచురల్గానే ఉంటాను. అంతకు మించి ఏమి ఏ ఎటువంటి క్రీమ్స్ కూడా నేను యూస్ చేయను. డైలీ అయితే నేను పౌడర్ రాయడమే పెద్ద గొప్ప. అంటే అంత ఇష్టం ఉండదు. చిన్నప్పుడు జస్ట్ రాసుకునేదాన్ని, ఏదైనా ఉంటే యూస్ చేసేదాన్ని. బట్ పెళ్ళికి ఒకసారి makeup వేసుకున్నాను, అది కూడా ఎంగేజ్మెంట్కి అయితే చాలా అంటే చాలా న్యాచురల్గా నేను జస్ట్ పౌడర్ రాసుకుని స్టిక్కర్ పెట్టుకుని కుంకుమ పెట్టుకున్నాను. అండ్ ఇంకా పెళ్ళి అయిన తర్వాత ఎప్పుడూ యూజ్ చేయలేదు. మళ్ళీ నేను యూజ్ చేసిందంటే మొన్న వాగ్దేవి ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు యూజ్ చేశాను. సో అది అయితే నేను తీసుకున్నాను. జస్ట్ అందరికీ తెలిసిందే లాక్మే. ఇదొక్కటే నేను జస్ట్ ఎప్పుడైనా రీల్స్ అది చేసుకున్నప్పుడు ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి నా దగ్గర ఉంచుకున్నాను, అంతకు మించి ఏం లేదండి. అండ్ అలానే నేనైతే ఇప్పటికొచ్చి లిప్స్టిక్ కానీ లిప్ బామ్స్ కానీ ఏం తీసుకోను, ఎప్పుడు కూడా చెల్లి తీసుకుని వస్తుంది నాకు. చెల్లి అయితే ఒక మంచి లిప్స్టిక్ అయితే ఇచ్చింది. క్లాసికల్ డాన్స్లో అయితే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం, అంతకు మించి ఇంకా makeup అయితే ఎక్కువ వేసుకునే వాళ్ళం కాదు. చెల్లి లిప్స్టిక్ ఇవన్నీ యూజ్ చేసిన, బట్ ఎప్పుడైనా తను వచ్చినప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేను తీసుకుని నాకు కావాలి అంటే తను వదిలేసి వెళ్ళిపోతుంది, అంతకు మించి అయితే ఏం లేదు. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి ఇంకొకటి లిప్ బామ్. లిప్స్టిక్ వేసిన తర్వాత లిప్ బామ్స్ కొంచెం మంచివి రావట్లేదు కదా అని చెప్పేసి నేను జస్ట్ ఇది మొన్న రీసెంట్గా తిరుపతి వెళ్ళినప్పుడు అనుకోకుండా షాప్స్ దగ్గర ఇక్కడ కింద తీసుకున్నాను షాప్లో. అంతకు మించి ఏం లేదండి, నేను అసలు ఏ ఏమి యూజ్ చేయను. ఇప్పుడు వచ్చేసి నాకు కుంకుమ కొంచెం పడట్లేదు అని చెప్పేసి నేను స్టిక్ అయితే యూజ్ చేస్తున్నాను. పౌడర్ అది రాసుకున్న తర్వాత స్టిక్కర్ పెట్టుకున్న తర్వాత జస్ట్ కుంకుమ స్టిక్ అయితే పెట్టుకుంటున్నాను. సో నేను ఎలా అయితే ఉంటున్నానో ఇంట్లో అట్లానే నేను ఫంక్షన్స్ కూడా రెడీ అవుతాను. బట్ రెడీ అవుతాను, సో జ్యువెలరీ మొత్తం వేసుకుని మంచి శారీ కట్టుకుని హెయిర్ అది లీవ్ చేసుకుని, సో అప్పుడు నార్మల్గా రెడీ అవుతాను తప్ప ఎటువంటి makeup అయితే నేను యూస్ చెయ్యను. ఎందుకంటే కనుక నాకు అంతగా ఇష్టం ఉండదు అని అనుకోవచ్చు. చాలామంది ఇదే అడుగుతున్నారు, అక్క నార్మల్ వీడియోస్లో ఎలా ఉంటావు, లేకపోతే రీల్స్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటావు, మాతో చూపించు చూపించు అని చెప్పేసి. యాక్చువల్లీ చెప్పాలి అంటే కనుక రీల్స్ కూడా నాకు నేనే తీసుకుంటానండి. ఎందు ఇంకొకరు ఎవరు తీయరు, తీయడానికి అంత టైం కూడా ఉండదు. జస్ట్ ఎప్పుడైనా రెడీ అయినప్పుడు ఒక రెండు మూడు రీల్స్ టేక్స్ అసలు చెయ్యను. జస్ట్ ఏదైతే ఫస్ట్ వచ్చిందో అదే అప్లోడ్ చేసేస్తాను. మరీ అంత సీనియారిటీ నేను అయితే కాదండి. స్టార్టింగ్లో టెన్ వ్యూస్ వచ్చి త్రీ లైక్స్ వచ్చాయి. తర్వాత టెన్ లైక్స్ వచ్చాయి, ఒక ఫిఫ్టీ వ్యూస్ వచ్చాయి. అట్లా ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. సో మరీ అంత పాపులర్ని అయితే కాదు, జస్ట్ ఫర్ ఫన్ కోసం తీసుకుంటున్నాను. నా యాక్టింగ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. బట్ చూసే వాళ్ళకి ఏదో రెడీ అయిపోయి తీసేస్తున్నాను, ఎంతో makeup వేసేసుకుంటున్నాను అనుకుంటారు కదా. సో అట్లాంటిది ఏం లేదండి, జస్ట్ ఫర్ న్యాచురల్ నేను అంతే, అంతకు మించి ఏం లేదు. ఇలానే ఇష్టపడతానని చెప్పేసి నా ఒపీనియన్. వేసుకుంటాను, బట్ ఎక్కడికైనా మంచిగా నైట్ టైమ్స్ రిచ్ ఫంక్షన్స్ కానీ, లేకపోతే ఎక్కడికైనా మంచిగా ఏదైనా ఫోటోషూట్స్ కానీ ఖచ్చితంగా వేసుకుంటాను. వేసుకోనని నేనైతే చెప్పను. బట్ నేను వేసుకునే జ్యువెలరీ కానీ, నేను వేసుకునే శారీ కానీ ఎవరు సెలెక్ట్ చేస్తారని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారు. మొత్తం అంతా కూడా మా మమ్మీ సెలెక్షన్. నేను డైలీ వేర్ శారీస్ కట్టుకునేవి కూడా మా మమ్మీ చెప్తానే నేను కట్టుకుంటాను. చాలామంది అంటారు మమ్మీయే చెప్తారు నీకంటూ ఆలోచన లేదా అనుకోవచ్చు. బట్ మదర్స్కి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, ఏ శారీ మీద ఏ జ్యువెలరీ వేసుకోవాలి, ఏ శారీకి ఎలా రెడీ అవ్వాలి, ఏ శారీ ఏ టైంలో కట్టుకోవాలని వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళ చెప్పిన విధంగా నేనైతే ఫాలో అవుతాను, అంతే, అంతకు మించి ఏం లేదు. చాలామంది అడిగారు కాబట్టి సో ఖచ్చితంగా నేను makeup వేసుకుంటే makeup వేసుకునేటప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. జస్ట్ రీల్ చేసుకున్నప్పుడు మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత రీల్ చేసుకున్నప్పుడు జస్ట్ ఇలా అనుకుంటాను అంతే. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అస్సలు ఏం ఉండదండి ఇందులో, జస్ట్ కొంచెం పౌడర్ కూడా పౌడర్ అయిపోయింది, జస్ట్ ఏం ఉండదు. ఇది ఎప్పుడు last time two years one and half year పైన అవుతుంది. వాగ్దేవి ఉయ్యాల ఫంక్షన్కి నేను తెప్పించుకున్నాను చెల్లితో షాప్ చేసి. అప్పటిదే నేను జస్ట్ కొంచెం కొంచెం అయితే యూజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ అండ్ క్లారిఫికేషన్ వచ్చేసింది కదా. అండ్ చాలామంది క్లాసికల్ వీడియో కూడా అడిగారు, ఆల్రెడీ అప్లోడ్ చేశాను క్లాసికల్ వీడియో వచ్చేసి. ఇంకా డీటెయిల్గా అయితే నేను ఫర్దర్ నెక్స్ట్ టైం నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకొక విషయం చాలామంది అడుగుతున్నారు, అక్క మీకు మానిటైజేషన్ ఆన్ అయిందా అని చెప్పేసి. ఆన్ అయితే ఫస్ట్ ఫస్ట్ మీకే చెప్తాను కదండి, అసలు ఏం ఆన్ అవ్వలేదు. అదంతా కూడా మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టే ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా వాచ్ అవర్స్ కలవాలి, మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఉండాలి. ప్రతి ఒక్కరూ ఒక ఇంట్రెస్ట్తో చూసేస్తున్నారు, నేను ఏదో అప్లోడ్ చేసేసాను, ఏదో పెట్టేస్తున్నాను, ఏదో జరిగిపోతుందని. సో మీరు ఒక ఒక్క రోజు ఒక టూ త్రీ డేస్ ఒక బాధ్యతగా చూడండి.
ఖచ్చితంగా నా సక్సెస్కి మీరే కారణం అవుతారు. ఆ ఫీలింగ్ మీకు కూడా అనిపిస్తుంది. ఓకే, మేమందరం చూడబట్టే కదా తను ఇంత మంచి పొజిషన్లో ఉంది అని మీకు అర్థమవుతుంది. సో మీరెంత చూడడానికి కష్టపడుతున్నారో నేను కూడా ఇక్కడ వ్లాగ్స్ చేయడానికి అంతే కష్టపడుతున్నాను. ఏదైనా ఫోన్లో ఒక అప్డేట్ వచ్చిందంటే అది నేనన్నా పెట్టాలి, సో నా ఛానల్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళన్నా పెట్టాలి తప్ప అంతకు మించి మీకు చూడడానికి ఎలా వచ్చేస్తుంది చెప్పండి. సో ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సింది ఏంటి అంటే కనుక, చూసి మీరు వీలైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎంకరేజ్ చేయండి అవతల వాళ్ళని. ఎప్పుడైతే మీరు అవతల వాళ్ళని డిక్రేజ్ చేస్తారో వాళ్ళకి ఒక ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే లైక్ నేను సరిగ్గా చేయట్లేదేమో, నేను సరిగ్గా మాట్లాడట్లేదేమో, నా వే ఆఫ్ పర్ఫార్మెన్స్ బాగాలేదేమో అని చెప్పేసి. బట్ మీరు నచ్చినా నచ్చకపోయినా ఒక్కసారి చెప్పు చూడండి, వాళ్ళలో ఉన్న టాలెంట్ ఇంకా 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 ఇంక్రీజ్ అవుతుంది. స్టార్టింగ్లో నేను రీల్స్ చేసేటప్పుడు నాకు ఏం రాదు, జస్ట్ యాక్టింగ్ కూడా రాదు, జస్ట్ బొమ్మలా అలా నుంచునేదాన్ని. అంకుల్ వాళ్ళు చూసి, ఆంటీ వాళ్ళు చూసి, మమ్మీ వాళ్ళు చూసి చాలా మంచిగా చేస్తున్నావు కదా, ఇంకా మంచిగా చెయ్యి అన్నారు. ఒక ఇంట్రెస్ట్ వచ్చింది, ఇంకా మంచిగా చేయాలి, నాలో ఉన్న టాలెంట్ని నేను కూడా ప్రూవ్ చేసుకోవాలని. సో ఫైనల్లీ తెలిసింది కదా ప్రతి ఒక్కరికి, ఇంకా వాచ్ అవర్స్ అయితే కావాలి, మోనిటైజేషన్ అయితే ఆన్ అవ్వలేదండి. ఇదండి నా makeup గురించి నేను మీతో షేర్ చేయాలనుకున్న విషయం. అండ్ చాలామంది అడుగుతున్నారు, అక్క రీల్స్ ఎందుకు స్టాప్ చేసేసావు, యూట్యూబ్లో అప్లోడ్ చేయట్లేదు అని చెప్పేసి. రీల్స్ కూడా మధ్య మధ్యలో అప్లోడ్ చేస్తున్నాను. బట్ నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఏదైతే ఎక్కువ రీల్స్ అప్లోడ్ చేస్తున్నానో అది టెన్, ట్వంటీ, థర్టీ, ఒక హండ్రెడ్ వ్యూస్ వరకు వెళ్తుంది. బట్ ఎనీవేస్ బాగా వెళ్తుంది. బట్ ఏదైతే ఫుల్ లెంత్ వీడియో ఉందో దానికి రిలేటెడ్గా వీడియో అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తున్నాను. అండ్ అలానే ఇంకొకటి ఏంటి అంటే కనుక, వ్లాగ్స్ చేయడం అంత ఈజీ కాదండి. ప్రతి ఒక్క ఎవ్రీ మూమెంట్ కూడా మనం షూట్ చేసుకుని, అది ఎడిట్ చేసుకుని, అప్లోడ్ చేసుకుని, వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకొని, మనం టైటిల్స్ పెట్టి, ట్యాగ్స్ పెట్టి, థంబ్నైల్స్ పెట్టి మనం అప్లోడ్ చేస్తున్నామంటే దానికి మినిమం ఒక త్రీ అవర్స్ అయినా పడుతుందండి ఇవంతా ప్రాసెస్ చేసుకోవడానికి. సో అట్లాంటిది మీరు ఎలా జడ్జ్ చేసేస్తారు అవతల పర్సన్ని, వీడియోస్ లేట్ అవుతున్నాయి, వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అని చెప్పేసి. ఒక్కరోజు మీ మొబైల్లో ఒక డే అంతా నార్మల్గా మీకు మీరే వీడియో షూట్ చేసుకోండి. ఇంట్లో మీ ఇంట్లో మీరు చేసే వర్క్ని కానీ, మీరు కిడ్స్తో లైఫ్ని ఎలా స్పెండ్ చేస్తున్నారు, లేకపోతే మీరు బయటకు వెళ్ళినప్పుడు కానీ, టెంపుల్ వీడియో కానీ, ఏదో ఒకటి మీ దగ్గర మొబైల్ స్మార్ట్ ఫోన్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు షూట్ చేసుకొని చూడండి ఆ కష్టం ఎలా ఉంటుందనేది. ఇంకొకరు క్వశ్చన్ చేశారు నన్ను, చాలా బాగా చేస్తున్నావు వీడియోస్ స్టక్ అయిపోతున్నాయి అని చెప్పేసి. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా నా వీడియోస్ చూస్తున్నారని అర్థం. ఎందుకంటే కనుక నేను పెట్టిన ఒక వన్ అవర్కే వీడియో చూశారు. పెట్టిన ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్కే ఒక ఫిఫ్టీన్ వ్యూస్ వచ్చాయి. బట్ ఒక్క కామెంట్ రాలేదు, వీడియో స్టక్ అయిందన్న కామెంట్. బట్ వన్ అవర్ తర్వాత నాకు కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ కూడా నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను. వీడియో స్టక్ అయిపోతుంది అక్క, I mean me voice వస్తుంది కానీ వీడియో రావట్లేదు అని చెప్పేసి పెట్టారు. వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. ఎందుకంటే కనుక మీరు చాలా ఇంట్రెస్ట్గా చెప్పారు. మీరు చెప్పాక నేను ఆ మెసేజ్ చూసి నేను మళ్ళీ వీడియో అనేది ఎడిట్ చేసుకోవడానికి ట్రై చేశాను, బట్ అవ్వలేదు. నెక్స్ట్ వీడియోకి మళ్ళీ అప్లోడ్ చేసే ముందు కూడా చెక్ చేసుకున్నాను. ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టే కదా లెక్క. సో మీరు కూడా చూసిన వెంటనే వీడియో ఎలా ఉంది ఏంటనేది జస్ట్ చిన్న కామెంట్ రూపంలో పెట్టారనుకో నాకు తెలుస్తుంది. ఎందుకంటే వీడియో పెట్టిన తర్వాత నా మొబైల్లో నేను చూసుకోకూడదు, నేను వైట్ స్టూడియో యాప్లోకి వెళ్ళి చూడాల్సి వస్తుంది. అందులో ఫుల్ లెంత్ వీడియో అయితే రాదు. సో ఇంట్లో ఎవరూ లేనప్పుడు నేను ఇంకా వేరే ఆప్షన్ లేదు, నేను చూడడానికి అవ్వదు నా వీడియో. అండ్ అలానే చాలామంది అడిగారు, నా వీడియో నా మొబైల్ పక్కన ఉండగా నీ వీడియోస్ ఎందుకు చూడకూడదు? చూసేటప్పుడు నా మొబైల్ పక్కన ఉంటే ఆ టైంలో నేను యూట్యూబ్లో యాక్టివ్గా ఉంటే ఆ యూట్యూబ్ అనేది నా మొబైల్కి రికమెండ్ చేస్తుంది వీడియోస్ అనేది. సర్చింగ్లో వాళ్ళు సర్చ్ చేయగా చేయగా తిన వీడియోస్ తినకే వెళ్తున్నాయి అని చెప్పేసి ఛానల్ రిమూవ్ చేసే అవకాశం ఉంది. సో అందుకని చెప్పేసి నేను మా ఫ్యామిలీ మెంబర్స్కి మా ఫ్రెండ్స్కి ఇదే చెప్తున్నాను. మొన్న ఫంక్షన్లో కూడా మా అత్తయ్య వాళ్ళు నా మొబైల్ పక్కనే ఉండగా వాళ్ళకి తెలియదు కదా, సో చూస్తున్నారు. చూస్తుంటే అత్తయ్య నా మొబైల్ పక్కనే ఉండగా మీరు చూడకూడదంటే, బట్ వాళ్ళకి అర్థం కాలేదు, బట్ స్టాప్ చేసేసారు. మా సిస్టర్ కానీ ఇంకా మా బ్రదర్స్ కానీ వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు, ఎందుకు నీ మొబైల్ పక్కన ఉండగా చూడకూడదు అంటే కనుక ఇదండి రీజన్. ఇప్పుడు మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. మీరు లైక్ చేసిస్తారు, లైక్ చేసిన వెంటనే నేను ఎక్కువ యూట్యూబ్ చూస్తూ ఉంటాను, నా ఛానల్ కానీ ఏదైనా మెసేజెస్ కానీ నేను చెక్ చేస్తూ ఉంటాను. చెక్ చేసినప్పుడు నా వీడియోస్ నాకే రికమెండ్ అవుతాయి. మీరు లైక్ చేసినప్పుడు అఫ్కోర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్లో ఖచ్చితంగా లైక్ చేస్తారు. లైక్ చేసినప్పుడు వెంటనే ఆ వీడియో అనేది యూట్యూబ్ నాకు రికమెండ్ చేస్తుంది. నేను చూసి ఓపెన్ చేసేటప్పటికి నా వీడియో నాకే వస్తుంది. అప్పుడు ఛానల్ ఏం చేస్తుంది అంటే కనుక ఛానల్ వాళ్ళు తిని వీడియోస్ తినకే వెళ్తున్నాయి అంటే వేరే వేరే చుట్టుపక్కల ఉన్న మొబైల్స్లో తినే చూసుకుంటుంది అన్న ఒక చిన్న ఒపీనియన్తో ఛానల్ అనేది రిమూవ్ చేసేసే అవకాశం ఉంది. సో ఆ ఒక్క చిన్న పని మాత్రం చేయకండి అసలు ఎట్టి పరిస్థితుల్లోని. మొన్న మా మమ్మీ వాళ్ళు కూడా అడిగారు ఎందుకు అలా చూడకూడదంటే, నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అబ్జర్వ్ చేశాను. రీల్స్ చూస్తూ ఉండగా నేను జస్ట్ లైక్ చేశాను అన్నాను కదా. సో రీల్స్ విషయం పక్కకు పెడితే యూట్యూబ్లోనే చెల్లి నా వీడియో చెల్లి మొబైల్లో చూసి నేను లైక్ చేసి కామెంట్ చేశాను. చేసిన తర్వాత వెంటనే నా మొబైల్లో ఆన్ చేసుకున్నాను. ఆన్ చేసి యూట్యూబ్ ఓపెన్ చేయగానే చెల్లి ఏదైతే వీడియో చూసిందో అదే వీడియో ఆల్రెడీ అక్కడ రన్ అవుతూ ఉంది. ఆ రన్ అయ్యే వీడియో నా మొబైల్లో థంబ్నైల్తో సహా వచ్చేసింది. ఓహో, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు చూసి లైక్ చేసిన వెంటనే నేను యూట్యూబ్ ఆన్ చేశాను. ఆన్ చేసిన వెంటనే నాకు యూట్యూబ్ రికమెండ్ చేసేసింది ఆ వీడియో. సో అందుకని చెప్పేసి ఇట్లా అని చెప్పేసి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలానే ట్రై చేశాను. అప్పుడు అనిపించిందా, ఓహో ఇలా జరుగుతుందా అని చెప్పేసి మీ అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలియడం కోసం అని చెప్పేసి నేను చెప్పాను. చాలామంది నా వాయిస్ బాగుంది అంటున్నారు. Thank you so much వాళ్ళందరికీ. చిన్న పిల్లలతో లైఫ్ని లీడ్ చేస్తూ ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ సరదాగా అలా తీసుకుంటూ వెళ్తున్నాను యూట్యూబ్. బట్ ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు, అనుకునే వాళ్ళు కూడా మన ఛానల్లో అంతగా ఎవరు లేరు. సో దానికి మాత్రం నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. దానికైతే ఎవరు లేరు అట్లాంటి వాళ్ళు. నా వెనకాల మాట్లాడుకుంటున్నారు, బట్ ఓకే నాకు తెలీదు. బట్ నా అంత వరకు అయితే చాలా బాగా చేస్తున్నావు, మంచిగా రెడీ అవుతున్నావు, మంచిగా చేస్తున్నావు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫైనల్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోతున్నాం దగ్గరలో. వెరీ ప్రతి ఒక్క వీడియో కూడా మీ వాల్యుబుల్ అయిన టైంని నా వీడియోస్కి టైం స్పెండ్ చేసి చూస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే తప్పకుండా మీకు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా వీడియోస్ అనేది ఫాలో అయిపోతాను. అండ్ అలానే మీ సపోర్ట్ ఇంకా మంచిగా కావాలి. మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. Please do like and share, subscribe our channel. And అలానే మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు love you all. Thank you so much once again. Bye friends.